ఈ టాప్ బాగుంది కదా, మంచిగా ఉంది. ఎంబ్రాయిడింగ్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఎంబ్రాయిడింగ్ ఎంత నీట్గా ఉంది, చాలా బాగుంది. జస్ట్ ఇది నెక్ దగ్గరనే ఉంది డిజైన్, బాగుంది. వర్క్ మొత్తం మంచిగా వచ్చింది నీట్గా. ఇవేంటంటే సింపుల్ వర్క్ ఉంటుంది, సింపుల్ డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి అందరికీ నచ్చవు ఫ్రెండ్స్, డీసెంట్గా ఉన్న వాళ్ళకే నచ్చుతాయి ఇవి. అంటే కొందరికి కలర్ఫుల్గా వేసుకోవడం ఇష్టం, కొందరికి ఇలా లైట్ కలర్స్ ఇష్టం ఉంటాయి. లైట్ కలర్స్ ఏంటంటే మనం అనుకుంటాం అరే మంచి మరకలు అంటుతాయి, ఇట్లా గలీజ్ అయిపోతాయి అనేసి, కానీ బాగుంటాయి వేసుకుంటే, నీట్గా ఉంటాయి. కొందరేమో డార్క్ కలర్ ఇష్టపడతారు. దీనికేమో ఈ బాటమ్ వచ్చింది, ఆఫ్ వైట్ కలర్ బాటము. చున్నీ కూడా ఇట్లా వచ్చింది దీనికి. చున్నీ కూడా బాగుంది, మల్టీ కలర్, అంటే ఆఫ్ వైట్ లైట్ గ్రీన్ ఇట్లా చున్నీ. ఇది టాప్, ఇది బాటమ్. బాగుంది కదా, వేసి చూపిస్తాను డిస్ప్లే వేసి.